vidya singidi ఛానల్కు స్వాగతం. మీరు ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మనం ఈరోజు TET Examలో వచ్చే అవకాశం ఉన్న ముఖ్యమైన ప్రశ్నలను చూద్దాం. ఒకటి, గుణవంతురాలు. ఈ సంధి పదాన్ని విడదీయగా చూడండి. ఒకటవది గుణవంతు ప్లస్ రాలు, రెండవది గుణవంతు ప్లస్ ఆలు, మూడవది గుణవంత ప్లస్ రాలు, నాలుగవది గుణవంత ప్లస్ ఆలు. ఇందులో చూసినట్టయితే నాలుగవది కరెక్ట్ ఆన్సర్. ఇది రుగగమ సంధి రెండవ సూత్రం ప్రకారం అవుతుంది. కర్మధారయమందు తత్సమ శబ్దాలకు ఆలు శబ్దం పరమైనప్పుడు పూర్వపదం చివర ఉన్న అకారానికి ఉకారం వచ్చి రుగగమం అవుతుంది. అనగా పూర్వపదమైన గుణవంతలోని అకారానికి ఉకారం వచ్చి రుగాగమం అవుతుంది. తర్వాత రెండవ ప్రశ్నను చూద్దాం. వడలకు వాడిపోయి వడి పయ్యర యూపుకు పట్టు వీడి. ఈ పద్యం ఏ ఛందో వర్గానికి చెందినది? 1 ఉత్పలమాల, 2 చంపకమాల, 3 శార్దూలం, 4 మత్తేభం. 2 చంపకమాల కరెక్ట్ ఆన్సర్. అంటే చూడండి, ఇప్పుడు గణ విభజన చేసినట్టయితే మొదటి 3 అక్షరాలు హ్రస్వాక్షరాలు కాబట్టి మొదటిది నగణం వస్తుంది. అంటే ఇవి నజ భజ జజర అనే గణాలు వరుసగా వస్తాయి కాబట్టి ఇది చంపకమాల వర్గానికి చెందిన పద్యం. మూడవ ప్రశ్న చూద్దాం. నీ ధైర్య శౌర్యాది గుణంబులనన్య సాధారణంబులు. ఈ వాక్యంలో గుణము పదానికి నానార్థములను గుర్తించండి. 1 న్యాయము, ధర్మము, తీర్పు. 2 మేలు, లాభము, క్షేమము. 3 స్వభావము, వింటినారి దారము. 4 బలము, సామర్థ్యము, శక్యము. ఇందులో మూడవది రైట్ ఆన్సర్, అంటే స్వభావము, వింటినారి దారము. ఇప్పుడు నాలుగవ ప్రశ్న చూడండి. కాకి బలగం అనే పదం ఒక, ఇది జాతీయమా, సామెతన, వికృత, పొడుపు కథన? ఇందులో మొదటిది జాతీయం కరెక్ట్ ఆన్సర్. ఎందుకంటే కాకి బలగం అంటే దాని అర్థం కాకి యొక్క బలగం కాదు, ఇది ఒక జాతీయం. అంటే ఎక్కువ బంధువర్గం ఉన్న సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. ఇప్పుడు ఐదవ ప్రశ్న చూద్దాం. శేషసాయికి మ్రొక్కు శిరము శిరము, ఇందులోని అలంకారము. ఒకటవది లాటానుప్రాసము, రెండవది చేకానుప్రాసము, మూడవది వృత్యానుప్రాసము, నాలుగవది యమకము. ఇందులో లాటానుప్రాసము కరెక్ట్ ఆన్సర్.
ఎందుకంటే ఇక్కడ చూడండి, శేషసాయికి మ్రొక్కు శిరము శిరము అంటే శిరము శిరము అనేది శబ్దభేదం కానీ అర్థభేదం కానీ లేకుండా తాత్పర్య భేదంతో వెంట వెంటనే ప్రయోగించబడ్డాయి. కాబట్టి ఇది లాటానుప్రాసము. అంటే శేషసాయికి మ్రొక్కు శిరమే శిరము, మిగతావి కావు అని అర్థం చేసుకోవాలి. తర్వాత ఆరో ప్రశ్న చూడండి. చిద్విలాస భాష శ్రీనివాస అనే మకుటంతో శతకాన్ని రచించిన కవి. 1 రావికంటి రామయ్య గుప్తా, 2 ధూపాటి సంపత్ కుమారాచార్య, 3 కాకుత్సం శేషప్ప కవి, నాలుగవది డాక్టర్ ఆడెపు చంద్రమౌళి. నాలుగవది కరెక్ట్ ఆన్సర్. ఇప్పుడు ఏడవ ప్రశ్న చూద్దాం. శబ్దము, ధ్వని అను మాటలను పర్యాయపదాలుగా గల పదము. 1 సౌరభం, 2 క్వనము, 3 రశ్మి, 4 ఖడ్గము. ఇందులో రెండవది క్వనము అనేది రైట్ ఆన్సర్. ఇప్పుడు ఎనిమిదవ ప్రశ్న చూద్దాం. గీము, వజ్జ వికృతులకు వరుసగా వచ్చే ప్రకృతులు. ఒకటవది గాయం వినాయకుడు, రెండవది గేయం దైవము, మూడవది గృహం ఉపాధ్యాయుడు, నాలుగవది గుడారం మిత్రుడు. ఇందులో మూడవది రైట్ ఆన్సర్, గృహం ఉపాధ్యాయుడు. ఇక్కడ గీముకు ప్రకృతి గృహం, వజ్జకు ప్రకృతి ఉపాధ్యాయుడు. తొమ్మిదవ ప్రశ్న చూడండి. మెరిమెన అనే తెలంగాణ పదానికి అర్థం. 1 ఊరేగింపు, 2 కోపగించు, 3 కలతచెందు, 4 గౌరవించు. ఇందులో మొదటిది ఊరేగింపు అనేది సరి అయిన సమాధానం. ఇప్పుడు 10వ ప్రశ్న చూద్దాం. వలస కూలి పాఠ్యభాగంలో పేర్కొన్న సరళాసాగరం, కోయిల సాగరం ఈ జిల్లాలోనివి. 1 నల్గొండ, 2 పాలమూరు, 3 మెదక్, 4 రంగారెడ్డి. ఇందులో రెండవది సరైన సమాధానం పాలమూరు. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మా vidya singidi ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.